ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా పెద్దలు కృష్ణదేవరాయలు గారు, శ్రీనివాసరావు గారు, మరి మీ బ్రహ్మారెడ్డి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు పలికిన స్వాగతం ఈ ఎన్డీఏ కూటమికి ముటుకూరు గ్రామంలో వైసీపీని మడత పెట్టేసింది. ఈ రాష్ట్రాన్ని ఒక్క అవకాశం నినాదం నాశనం చేసింది. ఒక్క అవకాశమే కదా, మనమేమే మనులు ఇస్తున్నామా, మాన్యాలు ఇస్తున్నామా అని చెప్పేసి జాలిపడి ఓటేస్తే ఇది చీకటి రాజ్యం అయిపోయింది, ఇది రౌడీ రాజ్యం అయిపోయింది, ఇది గూండా రాజ్యం అయిపోయింది, ఇది దోపిడీ రాజ్యం అయిపోయింది. ఇది ఈరోజు రాష్ట్రం పరిస్థితి. ఆడబిడ్డలకి రక్షణ లేదు, ఆస్తులకు రక్షణ లేదు. మీ ఆస్తులకి మరి ఈరోజు ఎవరు పాస్ పుస్తకాన్ని సృష్టించుకుంటారో, ఎవరు తాకట్టు పెడతారో, ఎవరు లోన్లు తీసుకుంటారో, ఎవరు అమ్ముకుంటారో తెలియని పరిస్థితి ఇక్కడ. ఒక ఘనమైన చరిత్ర పల్నాడుకుంది. గతంలో మన తాతల నాడు మనం స్టాంప్ పేపర్ల మీద రాసుకోలేదు. ఒక తెల్ల కాగితం మీద నేను ఫలానా ఆయనకి ఇంత భూమి ఇన్ని ఇన్ని రూపాయలకు అమ్మానని రాసుకుంటే ఆ తెల్ల కాగితాన్ని గౌరవించిన సంస్కృతి ఈ పల్నాడుది. అంటే ఎంత నీతి నిబద్ధతతోటి బతికేవాళ్ళు. అలాంటి పల్నాడు ఇవాళ నీకు రిజిస్ట్రార్ ఆఫీసులో రిజిస్టర్ అయిన భూములు కూడా గల్లంతవుతున్నాయి అంటే ఇది దోపిడీ రాజ్యం కాదా అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, మరి పాపం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో మాత్రం వీక్. నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, నా అవ్వ తాతలు అని చెప్పేసి బొవ్వ పెట్టినట్టు సల్లంగా మాటలు చెబుతాడు. ఈరోజు ఎంత కుసంస్కారం అంటే చెల్లెలు పచ్చ చీర కట్టుకుంటే దాన్ని కూడా పబ్లిక్ లో కామెంట్ జగన్మోహన్ రెడ్డి అంటే ఇతను మనిషేనా అని అడుగుతా ఉన్నాను.
నీ సొంత చెల్లెల్ని నువ్వు పచ్చ చీర కట్టుకున్నావని చెప్పి మాట్లాడతాడు. నీ ఇంట్లో పసుపు లేదా? నీ భార్య ఎప్పుడు పచ్చదే మరి డ్రెస్ వేసుకోలేదా? నీ తల్లి ఎప్పుడు కట్టుకోలేదా పసుపు పచ్చ చీర? నీ ఇంట్లో పసుపు కుంకుమ లేదా? అంటే ఈ వాడుకో వదిలే సంస్కృతి ఎలాంటిదంటే ప్రజల మనోభావాల్ని వాడుకుంటూ, ఆ రోజు మా నాన్న చనిపోయాడు, ఒక పెద్ద కుటుంబం ఇచ్చాడు అని చెప్పేసి ప్రజల్ని మానసికమైన మరి ఆటలాడుకుంటూ, ఆ తర్వాత కోడికత్తి డ్రామా ఆడాడు. ఈ రాష్ట్రంలో వైద్యం చేసేవాడు లేడన్నట్టుగా హైదరాబాద్ పోయాడు. ఒక దళిత యువకుడు 5 సంవత్సరాలు ఈ కుట్రకి బలయ్యాడు. ఎన్నికలు వచ్చాయి, బాబాయిని చంపారు. నాకు తెలియక అడుగుతాను, గొడ్డలి పోట్లకి హార్ట్ అటాక్కి కూడా ఈ ప్రజలకి తేడా తెలియదు అనుకునే ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ మాట్లాడుతున్నారా? ఈరోజు నా అక్క చెల్లెమ్మలు అంటాడు. ఈ అక్క చెల్లెమ్మల్నే అడుగుతా ఉన్నాను, ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ అక్క చెల్లెమ్మలు ఎక్కడున్నారు? నీ తల్లిని గౌరవ అధ్యక్షురాలుగా పెట్టావు పార్టీకి, నీ తల్లిని ఎందుకు తీసేసావు గౌరవ అధ్యక్షురాలుగా? మీ నాన్న ఫోటో సాక్షి పేపర్ మీద ఎందుకు తీసేసావు? ఈరోజు మళ్ళీ ఒక గులకరాయి డ్రామా ఆడుతా ఉన్నాడు. రేపు ఎన్నికలు వస్తున్నాయి, మాకు లబ్ డబ్ లబ్ డబ్ అంటుంది, ఎవరిని చంపేస్తాడో, ఏ నేరం మన మీద వేస్తాడో అని చెప్పేసి. అందుకేనేమో బహుశా ఆ తల్లి గారు నాకేమన్నా ప్రమాదం ముంచుకొస్తుందా అని చెప్పేసి అమెరికా వెళ్ళిపోయింది. ఇది జగన్మోహన్ రెడ్డి మాయ. కాబట్టి సోదరులందరూ కూడా ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీ ఒక సామాజిక న్యాయం చేసిన పార్టీ, వైసీపీ పార్టీ లాగా మాటలు చెప్పలేదు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు మరి రాజ్యాధికారాన్ని వివిధ హోదాల్లో పదవుల్ని వార్డు మెంబర్లుగా, గ్రామ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, మండల ప్రెసిడెంట్స్గా, అనేక రకాల జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఇలా పదవుల్ని అనుభవిస్తున్నారు అంటే ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి ఆలోచన విధానం ఈ బలహీన వర్గాల్ని ఆదుకోవాలి, వీళ్ళకి రాజ్యాధికారం కల్పించాలి, పరిపాలనలో వీరి భాగస్వామ్యం ఉండాలని ఆలోచన చేశారు. కాబట్టి ఈరోజు మరి ఈ అన్ని వర్గాలు కూడా రాజ్యాధికారాన్ని అనుభవిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటాడు. ఒక్క మాట చెప్పమను, ఏ ఎస్సీకి నువ్వేం చేసావు, ఏ బీసీకి నువ్వేం చేసావు, ఎస్టీలకు ఏం చేసావు, మైనారిటీలకు ఏం చేసావు? జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మరి అనేక పథకాల్ని ఈ వర్గాలకి రద్దు చేశాడు. సబ్ప్లాన్ నిధుల్ని దారి మళ్లించాడు. ఇతను కపట ప్రేమ, పైకి మాటలేమో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటాడు. కాబట్టి అందరూ కూడా గమనించాలి. తెలుగుదేశం పార్టీ అంటే ముఖ్యంగా మీ అందరూ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈరోజు ప్రపంచంలో భారతదేశ ఖ్యాతి దశ దిశలా వ్యాపిస్తూ ఉంటే దేశం ముందుకు పోతుంది, ఈ రాష్ట్రం మాత్రం వెనక్కి పోతా ఉంది. మరి ఈ చీకటి రాజ్యాన్ని మళ్ళీ ఈ చీకటి రాజ్యంలో చిరుదివ్వెలు వెలగాలంటే మీ అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులైన పెద్దలు లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని మరి నన్ను గెలిపించి ఆశీర్వదించి ఎన్డీఏ కూటమిని మరి గెలిపించి కూటమి అభ్యర్థి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి మళ్లీ వెలుగులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా చెబుతూ, 4 సార్లు ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిని గెలిపించారు. ఇక్కడ అరాచకం తప్పితే అభివృద్ధి లేదు. నేను చెప్తా ఉన్నాను, ఒక్కసారి గెలిపించండి ముటుకూరు సెంటర్లో నిలబడి తెలుగుదేశం పార్టీకి ఈ గ్రామంలో మళ్లీ పూర్వ వైభవం వచ్చిందనిపిస్తుంది మీ అందరినీ చూస్తూ ఉంటే. ఒక్కసారి గెలిపించండి. అతను 4 సార్లుగా చేయలేని అభివృద్ధి పెద్దలు కృష్ణదేవరాయలు గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో మేమిద్దరము కూడా ఈ ప్రాంతంలో అభివృద్ధిని చూపిస్తాము. ఈ అరాచకాల్ని, రౌడీగాళ్ళని, గూండాగాళ్ళని ఇక్కడ నుంచి తరిమి కొట్టే వరకు కూడా మరి విశ్రమించము.
ప్రజలు తెలుసుకోవాలి. అరాచకం కావాలా, అభివృద్ధి కావాలా, రౌడీ రాజ్యం కావాలా, సుపరిపాలన కావాలా అనేది మీరందరూ తేల్చుకోవటమే సమయం ఆసన్నమైంది. ఈ గూండాయిజాన్ని, రౌడీయిజాన్ని, దోపిడీని ఎదుర్కోవడానికి మీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం ఓటు. ఈ ఓటుని మీ మేధస్సును ఉపయోగించండి. ఎవరికేస్తే మీ ఓటు సద్వినియోగం అవుతుందో ఆలోచించి, మరి ఎవరికైతే ఏ కూటమి అయితే ఈ ప్రజల్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ యువతని, ఈ రైతాంగాన్ని రక్షిస్తుందో మరి అది మేము తెలుగుదేశం ఎన్డీఏ కూటమిని భావిస్తున్నాము. ఎన్డీఏ కూటమికి రాబోయే రోజుల్లో ఇక్కడ అభ్యర్థులమైన కృష్ణదేవరాయలు గారికి నాకు సైకిల్ గుర్తుపై ఓట్లేసి మీ అందరూ ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ మరీ మరీ.